హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వీడియో వచ్చేసి అంటే మనకి Vinayaka Chavithi 3 days celebrations అయితే అయిపోయాయి కదా. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. నాకు నైట్ వచ్చేసరికి అయితే 12:30 అయిపోయిందని చెప్పాను కదా. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం లేట్గానే లేచాము. ఇంకొంచెం ఫ్రెష్ అయ్యి పడుకునేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది అనమాట. 12:30 వరకు అయిపోయింది, ఇంకా ఎక్కువే అయిపోయింది. ఇంకా సరిగ్గా చూడలేదన్నమాట. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ అయితే ఇంకొంచెం లేట్గా అయితే లేచామన్నమాట. మా అమ్మ అయితే ఆల్రెడీ ముందే లేచేసేసింది. అది కామనే కదా, ఇంట్లో ఇంకా అమ్మ వాళ్ళు ముందే లేచి ఇంక ఇంట్లో వర్క్ అంతా స్టార్ట్ చేసేసుకుంటారు కదా. ఇంక ఇక్కడ వచ్చేసి మా బాబు అయితే ఇంకా ఆల్రెడీ మా అమ్మ అయితే ఇల్లు అయితే క్లీన్ చేసేసింది అనమాట మొత్తము. మళ్ళీ మా బాబు వెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ అలాగైతే తుడుస్తూ ఉన్నాడు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మేము లేచేసరికి అయితే మా అమ్మ అయితే ఇలాగ బట్టలు అయితే నానబెట్టి పెట్టేసింది అనమాట. సర్ఫ్ అదంతా వేసేసి ఇవన్నీ వచ్చేసి మనం కలర్స్ పూసుకుంటాం కదా ఆ బట్టలు అనమాట ఇవన్నీ. ఇంకా అయితే ఇలాగైతే హ్యాండ్ తోటి ఇలాగైతే వాష్ చేస్తున్నాం. మనం మిషన్కి వేస్తే ఎక్కువ కలర్స్ అవన్నీ ఉంటాయి పోవు కదా, అందుకని చెప్పేసి ఇక్కడైతే చూసా కదా ఎలా ఉందో మరకలు అయితే. ఇంక ఇవన్నీ అయితే హ్యాండ్తో ఎలాగైతే వాష్ చేస్తూ ఉన్నాను. అలాగా ఇట్లా వాష్ చేస్తూ ఉంటే సోప్ పెట్టి అలా కలర్ వస్తూ ఉంటుంది, చాలా బాగుంది అనమాట. ఇంకా మనకి హ్యాండ్ వాష్ చేస్తేనే బట్టలు అయితే బాగుంటాయి కదా, కానీ మనకు బద్ధకము ఇంకా మిషన్కే వేసేస్తూ ఉంటాం కదా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అయితే మేము ఇంకా ఆఫ్టర్నూన్కి లంచ్లోకి అయితే ఇంకైతే బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే పుదీనా అయితే తీసుకొచ్చాము బయట నుంచి. అది ఇక్కడ నేనైతే ఇంకా ఆ లీవ్స్ అనేది ఇలా తీస్తూ ఉంటే మా బాబు కానీ వచ్చేసి నేను కానీ హెల్ప్ చేస్తానమ్మా అని చెప్పేసి ఇక్కడైతే ఆ లీవ్స్ అయితే ఇలాగ తీస్తూ ఉన్నాడు. మాకైతే బిర్యానీ చేసుకోవాలనుకున్నాం, కానీ అయితే కొత్తిమీర కానీ పుదీనా కానీ మాకైతే ఏమీ అవైలబుల్గా లేవు. 2-3 షాప్స్ తిరిగామన్నమాట, మా ఇంటికి దగ్గరలో ఉండేవి ఎక్కడ లేవన్నమాట. ఇంకా పుదీనా ఒక్కటే ఇంకా షాప్ వాళ్ళ ఇంట్లో ఉంటే ఇంకా వాళ్ళైతే వాళ్ళ చెట్టు నుంచి కోసిచ్చారనమాట. కొంచెం పుదీనా అయితే తీసుకొచ్చుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ బిర్యానీ కోసం రైస్ అయితే ఇలాగ ఉడుకుతూ ఉన్నాయన్నమాట. మనం dum biryani అయితే ప్రిపేర్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇంకో సైడ్ అయితే చికెన్ కర్రీ అయితే ఇంక ఇలా ఉడుకుతూ ఉంది. చూసే కదా మనకైతే బిర్యానీ వాటర్ పైన ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. ఇంక ఈసారి అయితే బాస్మతి రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం మా అమ్మ వాళ్ళకైతే ఇలా బాస్మతి రైస్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ప్రతిసారి ఏంటంటే మాకు మా అమ్మ వాళ్ళ ఇంట్లో యూజ్ చేసుకుంటారు కదా రైస్, అవే బాగుంటాయి అనమాట బిర్యానీకైనా. ఈసారి కొంచెం కొత్తగా ఇలాగా బాస్మతి రైస్తో ట్రై చేద్దామని చెప్పేసి అయితే చేస్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ చికెన్ కర్రీ అయితే టేస్ట్ చూడమని చెప్పేసి అయితే మా అమ్మ దగ్గరికి తీసుకెళ్ళాను అనమాట. ఇంక ఇక్కడ మా బాబు వచ్చేసి నేను చూస్తానని చెప్పేసి చూసా కదా ఎలా టేస్ట్ చూస్తూ ఉన్నాడు. టేస్ట్ చూసేసి మనకి ఉప్పు సరిపోయిందని ఇది మొత్తం చెప్తాడనమాట. చాలా బాగా అనిపిస్తుంది అప్పుడైతే. ఇక్కడ చూసే కదా సూపర్ అంటే ఇలాగ చెప్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడ ఫైనల్గా ఇలాగ దమ్ అయితే పెట్టేశాను అనమాట. నేను ఇంకా ప్రాసెస్ అయితే ఏం చూపించలేదు. ఇంక ఇక్కడ దమ్ అయితే పెట్టేశాను. కింద ఒక ప్యాన్ పెట్టేసి ఇలా పెట్టామంటే మనకి దబరి కింద అయితే ఇంక మనకి అడుగంటకుండా మాడకుండా ఉంటుందన్నమాట. పైన వెయిట్ కోసం అయితే కొంచెం గిన్నెలో వాటర్ పోసేసి అయితే పెట్టేశాను. ఇక్కడైతే నార్మల్గా నేను చేసే పడితే మాకు చిన్న రోల్ ఉంటుంది కదా బెంగళూరులో అయితే, అది పెట్టేసుకుంటాను. ఇక్కడ అది లేదు కాబట్టి ఇలాగ గిన్నెలో వాటర్ పోసి అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా చెల్లి అయితే మా బాబుకి ఇలా ఫ్రెష్ చేయించుకొని వచ్చేసింది అనమాట. ఇంక వీడు వేసుకునే డ్రెస్ అయితే వాడు చిన్నప్పుడుది కొంచెం పొట్టి అయిపోయింది షర్టు, అందుకని చెప్పేసి లోపల ఎక్కడో పెట్టేసామన్నమాట. నాకు పోలీస్ డ్రెస్ కావాలి అని చెప్పేసి అది అదే వేయించుకొని మరీ ఏడ్చి మరీ అదే వేయించుకున్నాడు. కానీ బాగుంది, బాగానే సెట్ అయింది అనమాట. ఇంకా చూసా కదా నా బిర్యానీ అయితే అసలు ఫ్లాప్ అయిపోయింది అనమాట, సరిగ్గానే రాలేదు అసలు. ఎందుకంటే రైస్ అయితే నేను ఆ టెల్ ఇట్టు వచ్చేసరికి అయితే రైస్ అయితే కొంచెం ఎక్కువ కుక్ అయిపోయింది అనమాట. అందుకని కొంచెం రైస్ అయితే కొంచెం మెత్తగా అయిపోయింది. ఇంకా ఎలాగోలా ఇంకా వేస్ట్ చేయలేం కదా, మొత్తం అయితే కంప్లీట్ చేసేసాము. నైట్ వరకు కూడా ఉండిపోయింది. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో ఇంకా అయితే మనము వినాయకుడి నిమజ్జనం అంతా అయిపోయింది కదా, మనకి ఆ లడ్డు ఉంటుంది కదా వినాయక స్వామి దగ్గర లడ్డు అయితే ఇంకా అది పంచాలన్నమాట. ఇంక వీళ్ళైతే కావాలకి వెళ్ళేసి మనకైతే మనకి లడ్డు అంటే ఒక బాక్స్లో వేసిస్తాం కదా return gifts లాగా. అలాగైతే స్టీల్ బాక్స్ అయితే తీసుకొచ్చారు, చాలా బాగున్నాయి అనమాట స్టీల్ బాక్సెస్ అయితే. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈ అంకుల్ అయితే ఇక్కడ మనకి లడ్డు ఉంటుంది కదా, అయితే పీసెస్ కింద అయితే కట్ చేసి ఇస్తూ ఉన్నాడు అనమాట. చాలా గట్టిగా ఉండింది లడ్డు కట్ చేయడానికి అయితే, చాలా కష్టపడి అయితే ఇలా కట్ చేస్తూ ఉన్నాడు అనమాట చిన్న చిన్న పీసెస్ అయితే. మనకి ఇదైతే అసలు లడ్డులాగే లేదనమాట, మైసూర్పాకు ఉంటుంది కదా, అది తెలియని వాళ్ళకి మైసూర్పాకు అని చెప్పామన్నా ఈజీగా నమ్మేస్తారు. ఇది టేస్ట్గానే అయితే మనకి నెయ్యి ఉన్నట్టుందనమాట, అంత బాగుంది టేస్ట్ అయితే, అందరికైతే చాలా బాగా నచ్చేసింది. ఇంకా మా బాబు చూసే కదా కట్ చేస్తూ ఉంటే వన్ పీస్ తీసుకొని తింటూ ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా లడ్డు అంతా అయితే ఇలా కట్ చేస్తూ ఉన్నాడు. ఇంక ఇవి వచ్చేసి return gifts అనమాట. ఒక 95 బాక్సెస్ వరకు అయితే తీసుకొచ్చారు. ఇదనమాట బాక్స్ మోడల్ అంతా చాలా బాగుంది కదా. మన అమ్మ వాళ్ళు ఇంకా పొలానికి వెళ్తూ ఉంటారు కదా, దీంట్లో రైస్ పెట్టుకుని వెళ్ళారంటే ఒకరికైతే కరెక్ట్గా సరిపోతుంది రైస్కి అయితే. ఇంకా అలాగనమాట. ఇంకొక పక్క అయితే ఇలాగ లడ్డునైతే చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఇప్పుడు మేము అవన్నీ ఇంకా బాక్సెస్లో అయితే వేయాలన్నమాట. ఇప్పుడు ఇంకా మేము అందరం ఎవరు ఫ్రెష్ అవ్వలేదు, ఇంక ఇంటికి వెళ్ళేసి ఫ్రెష్ అయ్యేసి వచ్చేసి అయితే ఇంకా రావాలన్నమాట. ఇక్కడ మొత్తం అయితే ఒక 95 బాక్సెస్ వరకు తెచ్చారు. ఇంక ఇవన్నీ ఇప్పుడు ప్యాక్ చేయాలన్నమాట. ఇంకెవరూ ఫ్రెష్ అవ్వలేదు కదా, ఇంకా అంకుల్ అయితే ఇలా కట్ చేసి పెట్టేస్తున్నాడు. ఇంక తర్వాత అయితే ఇంకా మేమందరం కూర్చొని, ఇంకా పిల్లలు అందరం ఉంటాం కదా, ఇంకా మేమందరం కూర్చొని ఇంకా బాక్సెస్లో వేస్తే సరిపోతుంది. ఎందుకనైతే ఇక్కడ కట్ చేస్తూ ఉన్నాడు. మొత్తం ఒక 95 పీసెస్ వరకు రావాలని చెప్పేసి కరెక్ట్గా ఇలాగైతే ఈక్వల్గా అయితే అన్నీ అయితే కట్ చేస్తూ ఉన్నాడు. చూసా కదా మనకైతే అన్నీ సేమ్ మైసూర్ పాక్ లాగే ఉంది. ఇంకా మేమందరం అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చేసాము. ఇంకా బాక్సులు అన్నీ చూసా కదా ఎలా వాళ్ళ హాల్ మొత్తం సరిపోయింది అనమాట బాక్సులకి అయితే. ఇద్దరిని ఇంక ఇప్పుడు మేమైతే ఇంకా packing అయితే స్టార్ట్ చేయాలి. ఇక్కడ అంకుల్ అయితే ఇలా కట్ చేసి పెట్టేసి అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఇంక మేము ఇవన్నీ అయితే బాక్సులకి అయితే వేస్తాం. ఇంకా మా బాబుకి ఫ్రెష్ అయిపోయి అయితే మేము కానీ ఫ్రెష్ అయితే వచ్చేసాము ఇద్దాం అనమాట. ఇంకా అందులో అయితే ఒక చిన్న పీసు లడ్డు అలానే జాంగరీ అయితే వేయాలన్నమాట. జాంగరీ కానీ టేస్ట్ చాలా బాగుండింది. ఇంకా మేమైతే ఇంకా ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసేసామన్నమాట. ఇంకా అందరం ఇంకా ఇలాగ కూర్చొని అయితే ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేసేసాము.
ఇంకా బాక్స్ మేము ఒక్కొక్కరు అయితే ఇలాగా లడ్డు ఇలాగ జిప్లాక్ కవర్స్లో వేసిస్తూ ఉంటే ఇంకా ఈ అక్క అయితే ఇంకా లోపలైతే ఇంకా జిలేబీ వేసిస్తూ ఉంది. ఇంకైతే జస్ట్ ఇలా పైన కవర్ని అయితే ఇలాగైతే ప్యాక్ చేసేస్తున్నాను. ఇంకా ఎదురుగా ఇంకా వేరే అక్క అయితే ఇలాగ బాక్స్లో పెట్టేసి పైన మూత పెట్టేస్తుంది అనమాట. ఇలాగ ఇంతమంది కలిసి కూర్చొని ఇంకా ఏదో ఒకటి సరదాగా అలాగా కబుర్లు చెప్పుకుంటూ ఇంకైతే ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసామన్నమాట. ఏదో జోకులు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఇలాగైతే చాలా ఫాస్ట్గానే కంప్లీట్ చేసేసాము. కరెక్ట్గా 95 బాక్సెస్ అనమాట. మనకైతే చందా ఇచ్చి ఉంటారు కదా వినాయక చవితికి, ఆ చందా ఇచ్చిన వాళ్ళందరికైతే ఒక్కొక్క హౌస్కి అయితే ఒక్కొక్క బాక్స్ కింద అయితే ఇచ్చేస్తారనమాట. ఇంకా ఫైనల్లీ ఆ మొత్తం అయితే ఇలా పెట్టేసాము. చూసారు కదా, కరెక్ట్గా 95 వచ్చాయి. ఇంకా అయిపోయిన తర్వాత ఇక్కడ మేమైతే జాంగిరి అవి తీసుకొని కొంచెం అలా అయితే టేస్ట్ చూస్తూ ఉన్నామన్నమాట. ఇంక ఇవి వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంక అందరికైతే పనిచేస్తారు. అప్పుడు నైట్ కొంచెం లేట్ అయిపోయింది, ఇంకెందుకంటే నైట్ అయితే ఎవరికి ఇవ్వలేదన్నమాట. ఇంకా అవన్నీ ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే ఇంక మా బాబుకి ఫుడ్ పెడదామని చెప్పేసి అయితే ఇక్కడ ఇంటికి వచ్చాను. ఇంక ఇక్కడ ఇంకో బుడ్డోడు వచ్చాడనమాట. ఇంక వీళ్ళిద్దరు అయితే ఇంకేదో మాట్లాడుకుంటూ అలాగైతే ఆడుకుంటూ ఉన్నాడు. చూసారు కదా, ఇద్దరైతే ఇలా కొంచెం కొట్టుకుంటూ ఉన్నాడు. ఆ బుడ్డోడైతే వచ్చేసి ఇది నాది నాది అంటూ ఉన్నాడు. ఇంకా మా బాబు వచ్చేసి నాది ఇది మా అత్త తెచ్చింది అని చెప్పేసి అయితే ఇలాగైతే చెప్తూ ఉన్నాడు అనమాట. వీటిగా కొడదామని చెప్పేసి పైకి వెళ్ళాడు, కానీ కొట్టకూడదు నాన్న అనేసరికి సైలెంట్గా ఉన్నాడు. ఏం చేస్తున్నా కానీ లేకుంటే మా బాబు అయితే ఎంతసేపు ఉన్నాడు అనమాట. ఏమైనా చేశారంటే వెళ్ళి వెంటనే కొట్టేస్తాడు. చూసే కదా ఎలా చేస్తూ ఉన్నాడు. ఆ బండి నాది అంటే లేదు నాది మా అత్త తెచ్చింది అని చెప్పేసి అలా చెప్తూ ఉంటాడు. ఇంక ఇది వచ్చేసి నైట్ టైం అనమాట. 9:30 10 అయిపోయిన టైం అయితే ఇంక అక్కడ అందరం కూర్చొని ఇంకా అలాగైతే మాట్లాడుకుంటూ ఉన్నాము, ఆ ఒక్కరోజే కదా అని చెప్పేసి. నెక్స్ట్ అయితే మేము ఊరికి బయలుదేరిపోతామన్నమాట. ఇంకా అక్కడ కూర్చొని అయితే ఏదో కొంచెం అలాగైతే మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంక నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి వేరే అమ్మాయి అయితే సైకిల్ తీసుకొచ్చింది. ఇంక సైకిల్ తొక్కేసి చాలా డేస్ అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే మా బజార్లోనే ఒక 2 రౌండ్స్ అలాగైతే సైకిల్ అయితే తొక్కుతూ ఉన్నాను అనమాట. ఇంకా మా బాబు సైకిల్ అనమాట ఇది వచ్చేసి, పక్కన వేరే అబ్బాయిది ఇది సైకిల్, మా బాబు దీంట్లోనే ఉంది. ఇంకా బయట బజార్లో ఉంటే అది అయితే ఇలాగైతే తొక్కుంటూ ఉన్నాడు. ఇంకా మా బాబు సైకిల్ వచ్చేసి గ్రీన్ కలర్ది అనమాట. ఇంకా 2 రౌండ్స్ అయితే సైకిల్ అయితే తొక్కేసాను, బాగుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే అందరం కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉన్నాము. 10 వరకు అయిపోయింది టైము. ఇంకా అంతేనమాట. మనకి ఇంకా 11కో ఏమో అక్కడే ఉండేసి ఇంక ఇంటికి వెళ్ళి అయితే పడుకున్నాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. ఇంక ఇక్కడ వీళ్ళైతే ఇంకా బాక్సెస్ అయితే అందరికి పంచడానికి అయితే వెళ్తూ ఉన్నారు. ఇంకా మా బాబు చూసారు కదా బస్తాలు అన్నీ ఇలాగా బాక్స్ అయితే ఇలా సర్దుతూ ఉన్నాడు అనమాట, కౌంట్ చేస్తూ వేస్తూ ఉన్నాడు. ఇంకా ఇదన్నమాట ఈ వీడియో వచ్చేసి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. నెక్స్ట్ అయితే మేము ఈరోజు ఈవినింగే అనమాట ఇంక ఊరికైతే రిటర్న్ అయిపోతున్నాము. ఆ వ్లాగ్ అయితే నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేసేసుకుంటాను. ఇంకా బస్సు అయితే నైట్ 11:30కి అనమాట. ఇంక ముందుగానే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఈవినింగ్ టైం అలాగైతే వెళ్ళిపోతాము. వీడియో కన్నా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.